హాయ్ అండి, మీ అందరికీ టైం వచ్చేసి నాలుగు గంటలు అవుతుంది. ఇంకా మా అక్క ఇంతకు ముందుగానే ఫోన్ చేసింది, రాజీ బావాను మా మరిది అయితే మన ఊరు చెరువులు అయితే చేపలు పడుతున్నారు, దా కాసేపు చూద్దు కానీ చాలా బాగా పడుతున్నారు, చిన్న చిన్న చేపలు అలానే పెద్దవి బాగా పడతా ఉన్నాయి, ఇంకెంతసేపు ఇంట్లోనే ఉంటావా, కాసేపు ఇంకా అలా చల్లటి వాతావరణానికి కూడా వచ్చినట్టుండిద్ది రామ్మాయి అని చెప్పేసి ఫోన్ చేసింది. అందుకని చెప్పేసి ఇంక పదండి, మా బావను అలానే వాళ్ళ వాళ్ళ తమ్ముడు అయితే చేపలు ఏ రీతిన పడుతున్నారో మా పల్లెటూరులో లొకేషన్ మొత్తం, అలానే మా ఊరు చెరువు కూడా చూపిస్తాను పదండి. మా ఊరు మా ఊరు అని ఎందుకు అంటున్నానో చెప్పమంటారా, ఇంకా ఆ చెరువుకి నాకు చాలా పరిచయం ఉందన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లప్పుడు మా అక్కయ్య ప్రెగ్నెన్సీ అప్పుడు నేనే అక్కడ చిన్న చిన్న కొరమీలు చేపలు పట్టుకొచ్చేదాన్ని, బరగడ్లు కాసేదాన్ని, పొలాలకి వెళ్ళేదాన్ని. ఇంకంతా చాలా అంటే చాలా పరిచయం ఉంది ఇంకా ఆ చెరువుతో. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ చెరువు చూడ్డానికైతే ఇంకా అలానే చేపలు పడుతున్నారు కదా, చాలా అవుతుంది. ఇంకా అలా చెరువులో చేపలు పట్టే చూడకైతే ఇంకా అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెంట్ ఉందేమో అని చూద్దాం పదండి, సరేనా. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నాను. బావ కూడా పనికి వెళ్ళాడు కదా, బావ వచ్చేలోపు ఇంకా సేపు ఇంకా చెరువు దగ్గర అయితే చూసేద్దాం పదండి. చెరువు దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా అదిగోండి వాళ్ళ తమ్ముడు మా బావగారు అయితే చేపలు అయితే పడతా ఉన్నారు. మా బావగారు అంటే అదిగోండి కనిపిస్తుంది కదా మా అక్కాయి, మా అక్కాయిల హస్బెండ్ అనమాట. అదిగోండి మా బావ పట్టిని పట్టిన చేపలు మొత్తం అయితే మా అక్కాయి కూతురు మా అక్క అయితే అలా పట్టుకొని ఉన్నారు. ఇంకా అంత హ్యాపీనెస్ ఏంటంటే పిల్లలు చూడండి చిన్న చేపలు చూస్తేనే ఇంకంత బాగా కుశాలుగా ఉన్నారు. మా అక్కాయికి కూడా చేపలు పట్టుకోవటం ఫస్ట్ టైం, అసలుకి చాలా భయం మా అక్కాయికి కూడా. చేపల కర్రీ అయితే తింటారు కానీ మా ఇంట్లో వాళ్ళందరూ మా నాన్నతో సహా చేపలు తోమమంటే ఎవరు తోమరండి. లాస్ట్కి చేపలు తోమబోయేది కూడా నేను. అదిగోండి మా చెరువులో చూడండి ఇంకా బాతులు చూడండి బ్యాక్ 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 అని చెప్పేసి వెళ్తూ ఉన్నాయి. మా బావకైతే ఒక రకమైన గురకలు అయితే పడ్డాయి. ఇంకా అవి అయితే ఇంకా పైకి గట్టికి విసిరేసేలేకే మా అక్క అయితే బకెట్లో వేస్తూ ఉందండి. మా అక్కలు ఇద్దరు పిల్లలు ఇంకా చేపలను చూసి చాలా కుశాలుగా ఉండారు. ఈ టైంలో సాహస్ బాబు కూడా ఉన్నా బాగుండేది. మా వదిన తీసుకెళ్ళింది సాహస్ బాబునైతే, లేకపోతే ఇంకా గోల గోల చేసేవాడే. ఆ చిన్న డబ్బాలో రెండు చేపలు వేసుకొని మా అక్కయ్యల పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే మేము బకెట్లో వేయటం, ఇంకా వాళ్ళైతే గెట్లో గట్టి మీదకి విసిరేయటం అండి. ఇంక ఈ లోపు అయితే మా బాబాయ్ కూడా వచ్చాడు చేపలను చూడడానికైతే. ఇంకో చేప కూడా పడిందండి, మీసాల చేప అయితే. దాన్ని అయితే ఎవరు తినరు ఒళ్ళు నిప్పులు అని చెప్పేసి. ఇంకా మా బాబాయ్ అయితే మన వీడియోస్ కూడా బాగా చూస్తూ ఉంటాడు, మన సబ్స్క్రైబ్ కూడా ఇంకా అన్నీ చెబుతూ ఉంటాడు. మొత్తానికైతే ఇంకా ఆ విధంగా అయితే చేపలు పడతా ఉన్నారు. మా ఊరు లొకేషన్ మొత్తం చూపిస్తాను చూడండి.
ఓకేనండి, చేపలు మొత్తం అయితే తీసుకొని ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. మా అక్కాయి నేనైతే మొత్తం అయితే ఇంకా తోమబోతున్నాము చేపలు అనేది. సగం మటుకైతే నేను తోముతాను, సగం అయితే మా అక్కాయి మా బావ అయితే తోముతారండి. మొత్తం అయితే ఈ విధంగా మొత్తం రాకెట్ చేపలు అయితే పడ్డాయండి. మొత్తం సగానికి సగం అయితే ఇంకా క్లీన్ చేసేసాను. నాకైతే చాలా బాగా ఇష్టం అండి చేపలు అనేది క్లీన్ చేయడం అయితే, చిన్నప్పటి నుంచి అలవాటు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఈ టైంలో ఎలా ఉన్నా కానీ నాకైతే చాలా ఇష్టం అనిపించింది ఇంక ఇలా చేపలు తోమడం అనేది. మొత్తం అయితే ఈ విధంగా అయితే తోమేశాను. ఇంక ఎప్పుడో నాలుగు గంటలప్పుడు పట్టిన చేపలు ఇప్పుడు టైం వచ్చేసి ఏడు అవుతుందండి. ఇప్పుడు కూడా బతికే ఉన్నాయి అసలుకి, చాలా యాక్టివ్గా ఉన్నాయి చేపలు అనేది. మొత్తం అయితే ఇంకా ఆ విధంగా నాకైతే చేపలు తోమడం అనేది మా పెదనాన్న అయితే నేర్పాడండి. ఇంక ఈ విధంగా అయితే ఇంకా ముళ్ళులు ఉంటాయి కదమ్మా, వాటిలో పెలుసు తీయాలి, అవి అంతా చాలా రిస్క్, ఇలా చేయి అని చెప్పేసి నాకైతే మా పెద్దనాన్న నేర్పినట్టుగా విధంగానే ఎప్పుడో చిన్నపిల్లలు అప్పుడు నేర్పితే ఇప్పుడు కూడా యూజ్ అవుతుంది నేను నేర్చుకున్నదైతే. ఇంకా ఆ విధంగా ముందు ఇంకా కొసలు ఈ కొసలు తీసేసి తోక తీసేసిన తర్వాత మనమైతే ఇంకా పెలుసు చాకుతో కానీ స్పూన్తో కానీ తీసే పని లేదండి. ఆ విధంగా ఇంకా స్కిన్ తీసేస్తే స్కిన్ వచ్చిద్ది అనమాట. ఆ చేపలకున్న స్కిన్ మొత్తం అయితే తీసేసాను కదండి. మొత్తం అయితే ఇంకా ఆ విధంగా రెండు పక్కల స్కిన్ తీసేసి ఇంకా లోన పక్క అయితే బ్లాక్గా ఉన్న చోటుకైతే ఇంక ఉప్పు నీళ్ళలో వేసి కడిగితే మొత్తం అయితే బాగా వచ్చింది అనమాట. మొత్తం ఈ విధంగా అయితే చేపలు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత రెండు బకెట్లకి అయితే వాటర్ పట్టేసుకొని మక్కాయ అయితే లైట్ చూపిస్తూ ఉంది. నేనైతే మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఆ విధంగా నలుపు రంగు అనేది ఏమీ లేకుండా శుభ్రంగా చేసేసుకొని చేపల పులుసు అలానే చేపల ఫ్రై అయితే చేయబోతున్నాము. ఇంకా అలా కడిగిందే కాక మళ్ళీ ఒక తెప్పల్లో ఉప్పు వేసుకొని ఇంక ఉప్పుతో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అయితే మొత్తం అయితే ఒక బేసిన్లోకి అయితే తీసుకున్నాను కదండి. ఇంకా ఆయిల్ అలానే కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా మొత్తం అయితే పక్కన పెట్టేసుకొని ముందుగా అయితే ఇంకా కారం, పసుపు, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఇవి మొత్తం వేసేసుకొని బాగా చేపల ముక్కలకు పట్టే అంతవరకు అయితే కలిపేసుకుందామండి. ఇంకా ఇలా పట్టేసుకుంటే ఏంటంటే మనం కర్రీ చేసుకున్నప్పుడు ముక్క అనేది చిదిరిపోకుండా ఇంకా అలా పులుసులోనే వేస్తే ఇంకా ముక్క అనేది మనకు బాగా ఉడికిద్ది కదా. అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మొత్తం మాకు మా అమ్మ చెప్పిందండి. ఈ విధంగా కలిపేసుకుందాం మరి.
ఆయిల్ అయితే వేడైంది కదండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు మొత్తం వేసేసుకొని బాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అయితే ఇంకా మా బావ అయితే పాప్కార్న్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడంట. మా అక్క అయితే పిల్లలకి ఇంకా పాప్కార్న్ ఇద్దామని చెప్పేసి లేకే ఫస్ట్ టైం ఇంట్లో పాప్కార్న్ రెడీ చేయడం అయితే ఇంకెప్పటి నుంచే తెచ్చుకోవాలనుకున్నాం కానీ తీసుకొచ్చుకోలేకపోయాము. పాప్కార్న్ ఏమో నేనేమో ఈ పైకి ఎగిరేది వీడియో తీయాలని నాకు చిన్న ఆశ. మా అక్క ఏమో వద్దు తీ మాకు పైకి ఎగిరిపోతుంది మొత్తం నోటికి ఈ కింద అయిపో కింద పడిపోతున్నాయి అని చెప్పేసింది. ఈలోపు అయితే పాప్కార్న్ కూడా రెడీ అయిపోయినాయి. మా ఆయన అయితే పని నుంచి కూడా వచ్చాడు. ఇంకా మా ఆయన కోసం వేడివేడిగా పాప్కార్న్ ఎత్తిచ్చాను. ఇంకా ఆకలి అవుతుంది రాజీ కానీ అన్నాడు. ఇంకా ఇటు భోజనాని కోసం అయితే ఇంకా అందరూ వెయిటింగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర మధ్యలో అవుతుంది. మా అయితే ఫ్రై చేయాలి, పులుసు చేయాలి, ఎక్కడెక్కడనే ఉన్నాయి పాప్కార్న్ అలా పట్టుకుంటే కూలర్ గాలికి కింద పడిపోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే బావ అలానే మా అక్కయ్యల పిల్లలు అయితే పాప్కార్న్ తింటూ ఉన్నారు. ఈలోపు అయితే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. అవైతే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదండి. కిలోపు అయితే ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను పులుసుగా అయితే. చింతపండు కూడా మొత్తం కలిపేసుకొని ఇంకా చింతపండు పిప్ప అనేది తీసేసి ఇంకా మనకి పులుసు తోటకైతే పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం అయితే బాగా వేగినాయి కదా, కారం, పసుపు, గరం మసాలా ఇంకా అలానే మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్న తర్వాత కిలో కింద బ్యాడ్ల కింద చెప్పమంటారా, గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా అలా చింత పులుసు పోసానో లేదో గ్యాస్ అయిపోయిందండి. గ్యాస్ అయిపోతే మన కట్టెల పొయ్యి మీద అలవాటే కదా అని చెప్పేసి ఇంక నీళ్ళ పొయ్యి అయితే ఇంకంటే నీళ్ళు పెట్టాం కదండి పిల్లల కోసం అని చెప్పేసి నీళ్ళ తెప్పాలు పక్కకు దించేసి ఇంకా పులుసులో కొంచెం వాటర్ పోసేసి పొయ్యి కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేసాము. చేపల పులుసు అయితే మనకైతే బాగా మరుగుతూ ఉంది కదండి. కరివేపాకు అలానే టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. కట్టెల పొయ్యి లేకే ఇంక ఇటు మనకి కర్రీ బాగా మరుగుతూ అందులో నుంచి పొగలు రేగుతా ఉన్నాయి, కట్టెల నుంచి పొగ వస్తూ ఉంది కదా, మనకి కెరా కెమెరా క్వాలిటీ అనేది అంతగా కనిపించట్లేదు. ఇంకా అదేవిధంగా పులుసు అయితే బాగా మరుగుతూ ఉంది కదా, మనం ముందుగా మొత్తం కలిపి పెట్టేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, చేప ముక్కలు కూడా ఇంకా బాగా మరిగే పులుసులో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా పొద్దుగూకులో వేసిన తర్వాత కలిపుకోకూడదండి. ఇంకా అంతా టేస్ట్కి సరిపడా అన్నీ సరిపోయినాయా లేదని చూసేసుకొని చేప ముక్కలు వేసేసుకుంటే మనకి ముక్కలు అనేది బాగా ఉడికిన తర్వాత మనం భోజనం చేయడానికి బాగుండిద్ది. ఆ విధంగా అయితే మొత్తం వేసేసుకొని వేసిన అమ్మటనే కలిదిప్పేసేసాను కడుగంటకుండా అయితే. బాగా ఉడికిన తర్వాత కలదిప్పటానికి మనకు ఉండదు కదండి, కలదిప్పితే ఏంటంటే ముక్క అనేది చిదిరిపోద్ది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకేసిన అమ్మటనే పచ్చిగా ఉన్నప్పుడే బాగా కలిపేసి మూత పెట్టేసాను. కిలోపు అయితే మనం చేపలు ఫ్రై చేయడానికి కూడా ఒక పది ముక్కలు అయితే తీసి పక్కన పెట్టేసాను. ఇంకా ఆ పది ముక్కలకు కూడా అయితే నేను బాగా కారం, పసుపు, అలానే సాల్ట్ ఇవన్నీ మసాలా దట్టి చేశాను.
ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది. మరో పక్క అయితే ఆయిల్ అయితే వేడైంది కదా, చేపలు ఫ్రై కూడా చేస్తున్నానండి. ఈ పులుసు కన్నా కర్రీ కన్నా చేపలు ఫ్రై అంటేనే చాలా బాగుండిద్దండి. ఈ రాకెట్ చేపలు అయితే తినేటప్పుడు బాగా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ ఇంకా బాగా తినాలనిపించే విధంగా ఉండిద్ది అనమాట. ఆ విధంగా అయితే మొత్తం అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. కిలోపు అయితే ఇంకా మా అమ్మకి బావకి వీళ్ళందరికైతే భోజనం పెట్టేశాను. మరో పక్క అయితే ఇంకా చేపల ముక్కలు అయితే ఇవి బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా అయితే మా అక్కయ్య చూసుకుంటూ ఉంది. బావ అయితే పని నుంచి వచ్చాడు కదా, ఇంకా అమ్మోళ్ళ ఇంటికన్నీ స్నానం చేసేసి ఇంకా అలాగైతే భోజనం అయితే చేస్తూ ఉన్నాడు. చేపలు ఫ్రై చేసిన ముక్కలు అలానే ఇంకా పులుసు వేసి ఇచ్చాను. నాకైతే ఈ చేపల పులుసు బాగా ఏం చెబుతాడా, టేస్ట్ ఎలాగుందని చెబుతాడా అని చెప్పి చిన్న టెన్షన్ అనమాట. ఈ చికెన్ కర్రీ మటన్ కర్రీ అన్నీ అయితే చాలా బాగా చేస్తాను, కానీ ఈ చేపల పులుసు అనేది కొంచెం తక్కువ అండి చేయడం అయితే. ఇంకా అంత టేస్ట్ అనిపించదేమో అనుకున్నాను. బాగానే ఉంది రాజీ, ఇప్పుడు దాకా నువ్వు కట్టెల పొయ్యి మీద ఉన్నావు కదా, ఇవి చేస్తూ ఉన్నావు కదా, నువ్వు కూడా భోజనం చేసేయ్ అని చెప్పాడు. సరే బావా నువ్వు ప్రిన్సీకి పెట్టమాకు, నువ్వు అక్కడ నువ్వు తినేసేయ్ అని చెప్పేసి ఇంకా అమ్మకు కూడా పెట్టానండి. ఇంకా అమ్మ కూడా తింటూ ఉంది. ప్రిన్సీకి కూడా పెరుగన్నం పెట్టే. పిల్లలు మా అక్కాయి మేమందరం కలిసి భోజనం చేసాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.